హాయ్ ఫ్రెండ్స్, పూజారి గారు లగ్నపత్రిక రాసి హైమావతి చేతికిచ్చి తన పంచాంగం బుక్ని అక్కడే వదిలేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో, పంతులు గారు పంచాంగం మర్చిపోయి వెళ్ళిపోయారే అని హైమావతి అంటుంది. పెద్దమ్మ గారు నేను ఇస్తాను అంటూ బయటకు వెళ్తుంది ఆనంది. పూజారి తాత, నన్ను బయటికి రప్పించడానికే నువ్వు ఆడ పంచాంగం విడిచిపెట్టినావు కదా అని అడుగుతుంది ఆనంది. నువ్వు అర్థం చేసుకుంటావని నాకు తెలుసమ్మా, అందుకే వదిలేసి వచ్చాను అని అంటాడు పూజారి తాత. నాతో ఏమన్నా చెప్పాలా అని ఆనంది అడుగుతుంది. అవునమ్మా, నీతో అందరి ముందు కొన్ని విషయాలు మాట్లాడలేను కదా, అందుకే విడిగా మాట్లాడాలి అనుకున్నాను. మనసు ఎంత రాయి చేసుకున్నా నా కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని ఆపలేనందుకు నేను ఒక రకంగా దోషినేనమ్మా అని పూజారి గారు అంటాడు. నువ్వేం తప్పు చేసినావు పూజారి తాత అని అడుగుతుంది ఆనంది. అసలైన జీవనవి నువ్వే అని తెలిసి కూడా చెప్పకుండా మౌనంగా ఉన్నాను కదమ్మా. ఆ శివయ్య దయ వల్ల నీకు బంగారం లాంటి సంబంధం వచ్చింది. కానీ జీవనకి జరిగినంత వైభవంగా నీ పెళ్లి జరగదు కదమ్మా. జీవనికి చేసినట్టు నీ అసలైన అమ్మా నాన్న కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యరు కదమ్మా. వాళ్ళు కూడా అతిథుల్లాగే వచ్చి అక్షింతలు వేసి వెళ్ళిపోతే అది చూస్తున్న నాలాంటి వాడికి ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు తల్లి అని పూజారి తాత అంటాడు. నీకే ఇంత బాధగా ఉంటే వాళ్ళ కన్న బిడ్డని నాకెంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు పూజారి తాత. అలాగని నేను వెళ్ళి నేనే మీ అసలైన జీవనని అని చెప్పలేను కదా. చెప్పుకోనివ్వకుండా శివయ్య అయితే ఓ ముడి వేసిండు కదా, దాన్ని దాటితే జరిగే నష్టాన్ని మనం ఊహించలేము. దేవుడిచ్చిన దానితో తృప్తి పడాలని నువ్వే అంటావు కదా పూజారి తాత. అమ్మ అని పిలుచుకోలేకపోయినా జ్యోతమ్మ అని పిలుచుకునే అదృష్టాన్ని ఇచ్చాడు. నాకు అది చాలు పూజారి తాత. నా అసలైన తల్లిదండ్రుల దగ్గరికి ఎప్పుడు చేర్చాలో శివయ్యకి తెలియదా? మా అమ్మకి ఏం కాలేదు, కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారు. నాకు ఇది చాలు పూజారి తాత అని ఆనంది అంటుంది. నువ్వు నిజంగా ఆ బాలా త్రిపుర సుందరి వరప్రసాదమేనమ్మా. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి బిడ్డ పుట్టదు. ఏ జన్మలోనూ పుణ్యం చేసుకున్నారు కాబట్టే నీకు తల్లి తండ్రి అయ్యే, నీకు కన్యాదానం చేసే భాగ్యం సింహాద్రికి పద్మమ్మకి దక్కింది. వాళ్ళు అదృష్టవంతులమ్మా. ఉంటానమ్మా అని పూజారి తాత వెళ్ళిపోతాడు. దూరంగా ఉన్న పద్మమ్మను చూసి, అమ్మో అమ్మ ఎప్పుడొచ్చింది, మా మాటలన్నీ వినేసిందా, నేను జ్యోతమ్మ కూతుర్ని అని అమ్మకు తెలిసిపోయినట్టు ఉంది అని ఆనంది అనుకుంటుంది. బిడ్డ అని ఆనంది దగ్గరికి వస్తుంది పద్మమ్మ. ఏమైందమ్మా అని అడుగుతుంది ఆనంది. అయ్యోరు అన్న మాటలు నేను విన్నాను బిడ్డ. ఆయన అన్న ప్రతి మాట నిజమే. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప నీలాంటి బిడ్డకి తల్లిదండ్రులు అయ్యే అదృష్టం దొరకదమ్మా. నీలాంటి బిడ్డకి కన్యాదానం చేసే భాగ్యం ఆ ఎల్లమ్మే మాకు ప్రసాదించింది అని పద్మమ్మ ఆనందిని హగ్ చేసుకొని చెప్తుంది. నేను జ్యోతమ్మ బిడ్డని అన్న మాటలు అమ్మ వినలేదు, శివయ్య నన్ను కాపాడినావు అని మనసులో అనుకుంటుంది ఆనంది. పద్మమ్మతో, నన్ను చేరదీసి అన్నం పెట్టి చదివి చెప్పించి ఇంతదాన్ని చేశారు. ఇంకో వంద జన్మలు ఎత్తైనా మీ రుణం నేను తీర్చుకోలేనమ్మా. మీరు దొరకడం నా అదృష్టం అంటుంది ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.